ఏ పార్టీలో మీరు ఉండకుండా ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అవ్వగలరన్న నమ్మకం మీకు ఉందా?
నేను ఇవాళ ఫేస్బుక్ చూస్తే ఆశ్చర్యం వేసింది నాకు. అసలు జనసేన పార్టీలో మీరు ఉండడం వల్లే పవన్ కళ్యాణ్ గారిని ఎదిరించారు, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మీరు క్షమాపణ చెప్పి,
ఎప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళే ఆలోచన ఉందా? ఆయన
పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ఇప్పటికీ ఇష్టమే, కానీ ఆయన తీసుకున్న నిర్ణయం తప్పు. సామాన్యుడు రబ్బర్ చెప్పులు వేసుకునేవాడు అసెంబ్లీకి వెళ్ళాలని ఆశపడొద్దని చెప్పాను. జనసేన పార్టీలోకి వచ్చిన తర్వాత సూర్యచంద్ర కాదు, మూడు సార్లు జాతీయ ఉత్తమ సర్పంచ్ అవార్డు ప్రధానమంత్రి గారి చేతుల మీద తీసుకున్నాను.
ఏ పార్టీ మద్దతు లేకుండా, ఏ పార్టీలో మీరు ఉండకుండా ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అవ్వగలరన్న నమ్మకం మీకు ఉందా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవుతాం సార్.
ఉమ్.
సార్ ఒకటే సార్, ప్రజలు ఆలోచిస్తారండి, మోసపోవడం రోజు జరగదు. ప్రజలు ఒకసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు, ఎలకాలం మోసపోరు.
ఉమ్.
మోసగాళ్ళని మోసగిస్తారు మళ్ళీ ప్రజలు.
ఉమ్.
ఎందుకంటే మనం మనం ఓడిపోయాం, మనం మోసగాళ్ళని కాదు, దానికి ఖచ్చితంగా ప్రజలు నిజాలు తెలుసుకుంటారు. ఇప్పుడు ఒకటిసారి రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశానండి జనసేన పార్టీ నుంచి. నిన్న నేను ఇవాళ ఫేస్బుక్ చూస్తే ఆశ్చర్యం వేసింది నాకు. అసలు జనసేన పార్టీలో మీరు ఉండడం వల్లే మీకు అంత పెద్ద పేరు వచ్చింది. పాఠంశెట్టి సూర్యచంద్ర అంటే జనసేన పార్టీలో ఉండడం వల్లే కదా మీకు అంత పేరు వచ్చింది. మీరు చేతులారా పాడు చేసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారిని ఎదిరించారు, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మీరు క్షమాపణ చెప్పి తప్పు అయిపోయిందని చెప్పి క్షమాపణ చెప్తే మీరు మిమ్మల్ని మళ్ళీ తీసుకుంటారు, ఆ రకంగా చెయ్యొచ్చు కదా అని చెప్పేసి నా ఫేస్బుక్లో పెట్టారు. నేను రిప్లై ఇవ్వలేదు.
మేము కూడా అదే అడుగుతున్నాం. మిమ్మల్ని అయితే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోమని చెప్పలేదు, మీరే ఇక్కడ పరిణామాలు, రాజకీయ పరిణామాల వల్ల బయటకు రావడం జరిగింది. ఎప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళే ఆలోచన ఉందా? ఆయన పిలు ఆయన పిలవకపోయినా, ఎందుకంటే ఆయన వెళ్ళిపోమనలేదు కాబట్టి ఆయన పిలవడం, మీరు వెళ్ళే ఆలోచన ఉందా మీకు?
అంటే ఒకటి సార్, అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ఇప్పటికీ ఇష్టమే, కానీ ఆయన తీసుకున్న నిర్ణయం తప్పు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, నా నిర్ణయం తప్పని అందరూ అనుకుంటారు. అంటే సీట్ ఇవ్వకపోవడం ఆయన తప్పు కాదు, సీట్ ఇవ్వకపోవడం ఆయన తప్పు కాదు. నేను అనేది ఏంటంటే జ్యోతుల నెహ్రూ గారికి మాకు చాలా పెద్ద గొడవలు వచ్చాయి, తోసుకోవడం వరకు వచ్చింది. ఆయన సూర్యచంద్రకి సీట్ ఇస్తే చేయను కాక చేయను అని అన్నారు.
తర్వాత ఒక ఐదు నెలలు వారికి మాకు చాలా గ్యాప్ వచ్చింది. అడుక్కోకుండా గజానికి ఒక గొయ్య కార్యక్రమం దగ్గర నుంచి రెండు పార్టీలు కలిపి చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా మేము విడివిడిగా చేసాం. మా ఇద్దరికి పచ్చగడ్డతే బగ్గు అని పరిస్థితి ఉందని చెప్పేసి స్వయంగా పవన్ కళ్యాణ్ గారితో నేను చెప్పాను. అరగంట సేపు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి ఇంటి దగ్గర ఎలక్షన్కి ముందు సీట్లు ఇచ్చే ముందు నెల రోజుల ముందు కాకినాడలో నేనే చెప్పాను.
ఓకే.
నేను చెప్పింది ఒకటే ఆయనకి, సార్ ఆయనకి మాకు చాలా గ్యాప్ వచ్చింది, మమ్మల్ని చాలా చిన్న చూపుగా చూస్తున్నారు, అగౌరవపరుస్తున్నారు, మీకు ఖాళీ ఉండదు. ఎవరినో ఒకరిని రెండు పార్టీలకి సమన్వయ కమిటీ ఉంది, రెండు పార్టీల నుంచి అందులో ఒక నలుగురు ఇందులో ఒక నలుగురు సమన్వయ కమిటీ ఉంది. ఆ సమన్వయ కమిటీని మమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టి, ఏమంటే నెహ్రూ గారు ఏడెనిమిది సంవత్సరాల నుంచి భార్యాభర్త తిరుగుతున్నారు, మీరు వాళ్ళని తోలనాడొద్దు, వాళ్ళకి ఇచ్చి గౌరవం వాళ్ళకి ఇవ్వండి అని చెప్పండి.
ఓకే. హ్మ్.
నాకు తప్పున్నా లేకపోయినా నన్ను, సూర్యచంద్ర నీకు ఇంకా వయసు ఉంది, అతని పెద్ద వయసు, నీ తండ్రి వయసు, నువ్వు తొందరపడొద్దని నన్ను మందలించండి. మా ఇద్దరిని మందలించి ఇద్దరిని చేతిలో చెయ్యేసి కలిపిన తర్వాత సీటు మీరు నెహ్రూ గారికి ఇచ్చినా పర్వాలేదు, నాకు ఇచ్చినా పర్వాలేదు అని చెప్పేసి స్వయంగా పవన్ కళ్యాణ్ గారితో నేను చెప్పడం జరిగింది.
ఓకే.
ఏం చేయాలండి ఆయన? తప్పకుండా నేనున్నాను, నీకు పరిష్కారం చేస్తానని చెప్పన్నారు ఆ రోజు.
కమ్యూనికేషన్.
అంటే ఆయన చేయాల్సింది ఏంటంటే ఎవరినో ఒకరిని పంపించి మమ్మల్ని ఇద్దరిని సరి చేసిన తర్వాత సీటు ఎవరికి ఇచ్చినా పర్వాలేదు అని మనమే చెప్తున్నాం కదా.
హ్మ్.
అప్పుడు ఆ పని చేయలేదు వాళ్ళు.
ఓకే.
నా బాధ అంతా అది. ఆ రోజు అదే బాధపడ్డాను, ఈ రోజు అదే బాధపడ్డాను. ఈ విషయాలు తెలియదు ఎవరికైనా.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేది, ఇప్పుడు సీట్ ఆయనకి ఇచ్చారండి, సీట్ ఇచ్చే ముందే మమ్మల్ని కూర్చోబెట్టాల, కూర్చోబెట్టలేదు.
హ్మ్.
సీట్ ఆయనకి ఇచ్చేశారు, పోనీ సీట్ ఆయనకి ఇచ్చారు. సీట్ వచ్చిన వ్యక్తి ఏం చేయాలండి? సీటు వచ్చిన వ్యక్తి ఏం చేయాలి? ఇప్పుడు ఇప్పుడు రాజప్ప గారు ఉన్నారు, తుమ్మల బాబు గారిని బాబు మనిద్దరం కలిసి వెళ్దామని చెప్పేసి అనుకున్నారు లేదా?
అనుకున్నారు.
పంతం నానాజీ గారు ఉంది, పిల్లి సత్యబాబు గారి ఇంటికి వెళ్ళి సత్యబాబు గారు మన ఇద్దరు కలిసి వెళ్దామని అనుకున్నారు లేదా?
హ్మ్.
బత్తుల బలరామకృష్ణ గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని కలిసి కలిసి వెళ్దామని అనుకున్నారు లేదా?
హ్మ్.
జ్యోతుల నెహ్రూ గారు కనీసం నాకు ఫోన్ కూడా చేయలేదు కదండి సీట్ వచ్చిన తర్వాత.
ఓకే.
నేనేం చేయాలి? ఇప్పుడు సోమరానిపేటలో ఇరవై రెండో తారీఖు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున సోమరానిపేటలో మేము తిరుగుతుండగా సీట్ ఇచ్చారు ఉదయం పది గంటలకి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు.
హ్మ్.
అనౌన్స్ చేసిన తర్వాత నాకు బాధ అనిపించి ఏడ్చాం మేము.
హ్మ్.
ఏటి సీట్ రాలేదని కాదు, కనీసం మాట కూడా చెప్పకుండా కనీసం మమ్మల్ని సరి చేయకుండా ఇచ్చేశారు అని చెప్పి నేను ఆ రోజు చెప్పాను.
హ్మ్. హ్మ్.
పొత్తు ధర్మం ప్రకారంగా నేను జ్యోతుల నెహ్రూ గారు చేస్తాను, సైకిల్ గుర్తు కోటేయండి, ఆయన నాకు చేయనన్నారు, అయినా నేను చేస్తున్నాను, మీరు అందరూ కూడా సైకిల్ కోటేయండి, నెహ్రూ గారు కోటేయండి అని చెప్పి అక్కడే చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి. రెండు ఏంటంటే సామాన్యుడు రబ్బర్ చెప్పులు వేసుకునేవాడు అసెంబ్లీకి వెళ్ళాలని ఆశపడొద్దని చెప్పాను సామాన్యుడిగా.
హ్మ్.
అది తప్పేటది?
అవును. తప్పులేదు.
మీరు చెప్పిందే కదా, ఎన్నోసార్లు మీరు చెప్పారు కదా, అదే చెప్పాను నేను. అది తప్ప?
హ్మ్.
అది నా బాధ.
హ్మ్.
నేను ఇంకంతకంటే ఎక్కువ మాట్లాడలేదు. నలభై ఐదు కిలోమీటర్లు నడిచి వెళ్ళాను నేను అచ్యుతాపురం అనే విలేజ్, నాకు ఇష్టమైన అమ్మవారి గుడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నలభై ఐదు కిలోమీటర్లు అంటే ఉదయం పది గంటలకు మొదలు పెడితే రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళాం అక్కడికి.
హ్మ్.
ఏమంటే ఇంతసేపు మేము నడుచుకుని వెళ్ళేటప్పుడు జ్యోతుల నెహ్రూ గారు పోనీ అంటే నిజంగా ఆయనకి మనం కలిసి వెళ్దాం అన్న ఆలోచన ఉంటే, ఇదేట్రా నువ్వు నడిచి వెళ్ళరా, నువ్వు బాధపడమే, నీకు నేనున్నాను, మనందరం ఒకటే కదా అని చెప్పేసి ఒక మాట ఆయన్ని వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు కదా.
హ్మ్.
యాహ్!
పోనీ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం తమ్ముడు నువ్వు బాధపడ్డవేంటి, కొన్ని పరిస్థితులు వాళ్ళు ఇచ్చాం అయిపోయింది, నీకు ఆయన తిడతేటి తోస్తేటి, నీకు నేనున్నాను తమ్ముడు అని ఒక్క ఫోన్ చేయలేరా?
హ్మ్.
ఒక్క ఇప్పుడు మాకెవరో తల్లిదండ్రులు ఎవరండి?
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు కదా పార్టీకి.
అవును.
ఇప్పుడు ఇప్పుడు మీ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, మీ అబ్బాయిలు ఇద్దరు వల్లనే ఒక అబ్బాయి ఫోన్ ఆడుకుంటున్నాడు ఉదాహరణకి.
హ్మ్. హ్మ్.
ఫోన్ ఆడుకుంటుంటే చిన్న పిల్లడు ఏడుస్తే వెళ్ళిపోతున్నాడు, అన్నయ్య నాకు ఫోన్ ఇవ్వట్లేదని ఏడుస్తే వెళ్ళిపోతుంటే మీరు వదిలేస్తారా?
హ్మ్. వదలను కదా!
అది ఏమో ఎక్కడ పడిపోతాడో ఏమైపోతాడని చెప్పేసి పరుగున వెళ్ళి ఆ బాబు అరే నాయన ఇదే నువ్వు ఏడకరా అని చెప్పేసి, ఒరే నాయన నువ్వు ఎలా ఆడుకో, రేపు తమ్ముడికి రేపు ఇస్తాడు అన్నయ్య నీకని చెప్పేసి చెప్పుకోలేవా?
తీసుకొచ్చుకుంటాం. యెస్.
నీ బాధ్యత తండ్రి అని.
యెస్.
అది ఏం చేశారు మీరు?
హ్మ్.
అది మీరు చేసిన తప్పులు మీరు చెప్పరు. అంటే నేను చెప్పేది ఆయన ఫోన్ చేయాలి, ఆయన ఏదైనా నా దగ్గరకు వచ్చేయాలని కాదు.
హ్మ్.
పార్టీలో ఇంకా ఇంతమంది ఉన్నారు, ఒక్కరైనా ఫోన్ చేశారండి?
హ్మ్.
తమ్ముడు నువ్వు బాధపడొద్దు, ఐదు సంవత్సరాలు నువ్వు ఇంటికి వెళ్లకుండా రాత్రి పగలు తిరిగావు నువ్వు ఊర్లోనే, నీకు పరిస్థితుల వల్ల ఇవ్వలేదు సీటు, నీకు మేమున్నాం తమ్ముడు, అతను నిన్ను తిడతాడు తోస్తాడు, నీకు మేమున్నామని చెప్పేసి ఒక్కళ్ళన్నా మాట్లాడారు అసలు?
హ్మ్. హ్మ్.
పది రోజులు వెయిట్ చేసామండి, పది రోజులు ఎదురు చూసాం, పార్టీ నుంచి ఒక్క మాట రాలేదు.
హ్మ్. ఇప్పుడు మీకు సడెన్‌గా ఎవరైనా ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అవకాశం ఇచ్చి, సూర్యచంద్ర గారు రండి మాట్లాడే పనుంది. మీకు సమ్ ఏదో ఒక పోర్ట్‌ఫోలియో ఇస్తాం. రేపు మన పార్టీ గెలుస్తదని చెప్పేసి వైఎస్ఆర్‌సీపీ నుండి గాని, లేకపోతే ఆహ్, వేరే ఇతర పార్టీలు ఎవరన్నా కబురు పంపిస్తే ఎళ్ళే అవకాశాలున్నాయా?
నాకైతే అసలు రాజకీయ పార్టీలు అంటేనే ఒక రకమైన చిరాకు వచ్చింది సార్ నాకు మొన్న జరిగిన ఎఫెక్ట్తో.
హ్మ్.
అంటే సీట్ రాలేదని కాదు, సీట్ ఇవ్వలేదని కాదు, నాకు రాజకీయ పార్టీ అంటేనే నాకు ఒక రకమైన చిచ్చి ఎలా ఉంటాయా రాజకీయ పార్టీలు అని అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీటు గురించి కాదు, నేనున్నాను తమ్ముడు అని మాట రాలేదు.
హ్మ్. హ్మ్.
పోనీ ఆయన ఖాళీ లేదండి, మనోహర్ గారు మీరు మాట్లాడండి, లేకపోతే హరిప్రసాద్ గారు మీరు మాట్లాడండి, లేకపోతే దుర్గేష్ గారు మీరు మాట్లాడండి, ఎంతమంది ఉన్నారండి పైనుంచి కింద దాకానే.
అవును.
అంటే సూర్యచంద్ర అనే వ్యక్తి ఏం తప్పు చేశాడు, ఏం పాపం చేశాడని నేను బాధ అది.
హ్మ్.
ఏమో ఇప్పుడు రమ్మంటారు ఏదో పార్టీలోకి, వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు అలా చేస్తారు కదా అనే ఒక రకమైన, అంటే రాజకీయ పార్టీలు అంటేనే నాకు ఇబ్బంది అనిపించి మొన్న ఎలక్షన్లోనే వేరే పార్టీలు రమ్మన్నారు, మీకు సీట్ ఇవ్వలేదు కదా మీరు వచ్చేయండి అన్నారు.
హ్మ్.
నాకు ఇష్టం లేదు అలా వెళ్ళడం, నేను ఉంటే జనసేన పార్టీలో ఉంటాను, లేదంటే ఇండిపెండెంట్గా ఉంటాను తప్పించి నేను ఏ పార్టీలోకి రానని చెప్పేసి నేను ఆ రోజే చెప్పాను.
హ్మ్. హ్మ్.
తర్వాత చాలామంది చెప్పారు, కానీ ఇప్పటికీ కూడా నాకు మనస్సు అంగీకరించట్లేదు.
హ్మ్.
ఈ రోజుకి కూడా చాలామంది పార్టీలు, మిగిలిన పార్టీలు, ఎన్నో పార్టీలు కౌరవున్నారు. మా కార్యకర్తలందరూ కూడా ఏదో పార్టీ ఉండాలి, బలం ఉండాలి, మనకు అండ ఉండాలి అని చెప్పి అంటా ఉన్నారు. నాకు ఎందుకునో మనసు రాజకీయ పార్టీలు అంటే ఇలా ఉంటాయా అంటే అనే బాధ ఒకటి ఉంది. అంటే చాలామంది చెప్తున్నారు, అసలు జనసేనలోనే మీకు అంత పేరు వచ్చింది, జనసేన వల్లే నువ్వు సూర్యచంద్ర అంటే ఎవరో తెలిసిందని చెప్పేసి నిన్న పెట్టాడు ఒక అబ్బాయి.
హ్మ్.
నేను ఎందుకు చిన్నదానికి పెద్దదానికి స్పందించడం అని నేను చెప్పట్లేదు.
హ్మ్.
జనసేన పార్టీలోకి వచ్చిన తర్వాత సూర్యచంద్ర కాదు, రెండు వేల ఒకటి నుంచి పాటంశెట్టి సూర్యచంద్ర బూరుగుపూడి గ్రామానికి సర్పంచ్.
హ్మ్.
ఐదు సార్లు రాష్ట్ర ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకున్నాను.
హ్మ్.
మూడు సార్లు జాతీయ ఉత్తమ సర్పంచ్ అవార్డు ప్రధానమంత్రి గారి చేతుల మీద తీసుకున్నాను.
హ్మ్.
ఇప్పుడు నేను జనసేన పార్టీలో చేరకముందే ప్రధానమంత్రి గారి దగ్గర అవార్డు తీసుకుని, ప్రధానమంత్రి గారితో ఫోటో తీసుకుని, ప్రధానమంత్రి గారి సమక్షంలో మాట్లాడిన వ్యక్తి పాటంశెట్టి సూర్యచంద్ర అంటే.
హ్మ్.
రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ పంచాయతీలకి పంచాయతీరాజ్ శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నప్పుడు స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ పెడితే కంటిన్యూ మూడు సంవత్సరాలు స్టేట్ ఫస్ట్ ప్రైజ్ తీసుకున్న వ్యక్తి పాటంశెట్టి సూర్యచంద్ర.
హ్మ్.
ఫస్ట్ ప్రైజ్ ఐదు లక్షలు, సెకండ్ ప్రైజ్ నాలుగు లక్షలు, థర్డ్ ప్రైజ్ మూడు లక్షలు.
హ్మ్.
ఫస్ట్ ప్రైజ్ ఐదు లక్షలు తీసుకున్న వ్యక్తి పాటంశెట్టి సూర్యచంద్ర.
ఓకే.
అది పాటంశెట్టి సూర్యచంద్ర. జనసేనలోకి వచ్చిన తర్వాత పాటంశెట్టి సూర్యచంద్ర కాదు, జనసేనలోకి రాని క్రితమే పాటంశెట్టి సూర్యచంద్ర ప్రధానమంత్రి గారి దగ్గర చేతుల మీద అవార్డు తీసుకున్న వ్యక్తి. చాలా మందికి ఏంటంటే ఏదో సూర్యచంద్ర జనసేనలోకి వచ్చిన తర్వాత అంత ఎత్తి ఎదిగిపోయానని అనుకుంటారు.
హ్మ్.
తప్పది, చాలా పొరపాటు.
హ్మ్. హ్మ్.
జన సూ జనసేన పార్టీ వల్ల సూర్యచంద్ర ఎదిగిపోయాడు అనుకోవడం తప్పు.
హ్మ్.
అలాగే నా వల్లే నియోజకవర్గం అంతా జనసేన పార్టీ బలోపేతం అయిపోయిందని నేను అనుకుంటే నాకు తప్పు.
ఓకే.
ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, రెండు పాటంశెట్టి సూర్యచంద్ర జన జనసేన పార్టీ రెండు కలిస్తేనే నియోజకవర్గంలో జనసేన పార్టీని అభివృద్ధి చేశాం ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనసేన పార్టీ వల్ల నేను ఎదిగాను, నా వల్ల జనసేన పార్టీ ఎదిగింది జగ్గంపేట నియోజకవర్గంలో. అది అంతేగాని నా వల్లే జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ అభివృద్ధి చెందేసింది, నేనే చేశాను, నేను వీరుణ్ణి సూర్యుడిని అని నేను చెప్పుకోకూడదు. మా జనసేన పార్టీ వల్లే సూర్యచంద్ర ఎక్కడికో వెళ్ళాడు, లేకపోతే సూర్యచంద్ర అసలు కూర్చున్న మొసలు లేకదని చెప్పేసి అనుకోవడం తప్పు.
చివరిగా ఒక ప్రశ్న. ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిది నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అని కొన్ని కొన్ని సామాజిక మాధ్యమాల్లో చూడడం జరిగింది. ఆహ్, అలాగే కొంతమంది విమర్శలు కూడా ఘాటుగానే చేస్తున్నారు. ఎప్పుడూ మాట్లాడిన వైసీపీ కూడా ఈ మధ్య ఆహ్, బయటకు వచ్చి రకరకాల ఆరోపణలు చేయడం జరుగుతుంది. మీ రాజకీయ అనుభవంతో ప్రస్తుతానికి ఈ ఎనిమిది నెలల కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ ముగ్గురు కలిసి నడుపుతున్న కూటమి ప్రభుత్వంలో ఎంతవరకు ముందుకు వెళ్ళగలవు అనుకుంటున్నారు? అలాగే ఫెయిల్యూర్ అంటున్నారు కదా, నిజంగా ఫెయిల్యూర్ అయిందంటారా?
అయితే కొన్ని కొన్ని విషయాల్లో సక్సెస్ అవుతుంది, కొన్ని కొన్ని విషయాల్లో ఫెయిల్ అవుతుంది సార్ గవర్నమెంట్.
మినిట్స్లో సింపుల్గా చెప్పండి.
నాకు అంటే మీకు క్లియర్గా చెప్పాలంటే ప్రజలకు కూడా, అంటే ఏ ప్రభుత్వం అయినా సరే పథకాలు పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళాలన్నా, ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త కార్యక్రమం పెట్టారు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్. అంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే రెండు వేల నలభై ఏడుకి మనకు స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది సార్. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ప్రతి కుటుంబంలోని సంతోషం, ప్రతి కుటుంబంలోని ఆరోగ్యం, ప్రతి కుటుంబంలోని ఆర్థిక అభివృద్ధి, అది ముఖ్యమంత్రి గారు లక్ష్యం.
అవును.
అది అది ఆలోచన చాలా అద్భుతం. ముఖ్యమంత్రి గారు విజన్ నాకు ఇష్టం, చంద్రబాబు నాయుడు గారి విజన్ చాలా ఇష్టం. కానీ ఆలోచనలు చాలా బాగుంటాయి, అది చాలా విజన్తో ఉంటుంది, కానీ ఆచరణ జరగదు. ఇదే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ట్వంటీ పెట్టారు సార్. విజన్ ట్వంటీ ట్వంటీ అంటే రెండు వేల ఇరవై నాటికి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే అగ్రస్థానంలో ఉండాలి అనేది ఆయన ఆలోచన. ఎక్కడుందండి? లేదు. అది అంటే మొత్తానికి లేకుండా బాగాలేదు, కొంచెం అయ్యింది, చాలా తక్కువ అయ్యింది, ఎంత అవ్వాల్సింది ఇంతే అయ్యింది. ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా ఆయన చెప్పిన ప్రతి కుటుంబంలోని ఆనందం, ఆరోగ్యం, ఆర్థిక అభివృద్ధి జరగదు. జరగాలంటే చేయాల్సినవి చాలా ఉన్నాయి, కానీ చేయట్లేదు. ఉదాహరణకి ఉదాహరణకి ప్రతి కుటుంబంలోని ఆయన చెప్పింది ఆరోగ్యం అన్నారు. ప్రతి కుటుంబంలోని ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుందండి? రెండు వేల నలభై ఏడుకి ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి అన్నాడు ఆయన. ఇప్పుడు ఇవాళ చూస్తే ప్రతి కుటుంబంలోనూ ఒక తాగుబోతున్నాడు, ప్రతి కుటుంబంలోనే తాగుబోతున్నాడు. ఆ తాగుబోతు విపరీతంగా తాగడం వల్ల ఏమవుతుంది? ఇప్పుడు రోజుకి ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నాడు అండి, రోజుకి రెండు వందల రూపాయలు తాగేస్తున్నాడు. రెండు వందల రూపాయలు తాగేయడం వల్ల ఏముంది? గుండె, ఊపిరితిత్తులో, కిడ్నీ ఏదో ఒకటి పాడైపోతుంది. దానికి వైద్యం ఎవరు చేస్తున్నారు? ప్రభుత్వం చేస్తుంది. అది గవర్నమెంట్ హాస్పిటల్ అవ్వచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ అయితే ఆరోగ్యశ్రీ అవ్వచ్చు, లేకపోతే ఏ డబ్బులు అవ్వచ్చు. ఏ డబ్బులు అప్పుల్లో చేసుకున్నా ఆర్థికంగా వెనకబట్టే కదా. ఇప్పుడు దేనివల్ల వస్తుంది ఇది? తాగడం వల్ల ఇతని ఆరోగ్యం పాడవుతుంది. ఇతని ఆరోగ్యం పాడవడం వల్ల ఈ కుటుంబం రెండు వేల నలభై ఏడుకి ఏ రకంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుద్ది? అప్పులు పాలైపోతుంది కదా. అంటే ప్రభుత్వాన్ని ఒకేసారి సంపూర్ణ మద్యపాన నిషేధం చేసేయండి అని మేము అంటలేదు.
కానీ దశల వారి అంటే ఇప్పుడు ఎక్సైజ్ శాఖ, ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్, ఆ శాఖ పేరే ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్. అంటే రెండు నియంత్రణ, ఆదాయం రెండు కూడా చేయాలి దాంట్లోనే. అంటే మీరు ఆదాయమే చేస్తున్నారు, మద్య నియంత్రణ కూడా దాంట్లోనే ఉంది, ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్. మీరు చేయాల్సింది ఏంటంటే దీన్ని దశల వారీగా తగ్గించాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఎన్నికల ముందు ఒక డెబ్బై శాతం మంది మహిళలు మీ ఊర్లో మద్యం వద్దంటే బ్రాందీ షాపులు లేకుండా చేస్తామన్నారు. పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ మాట ఎక్కడుంది ఇప్పుడు?
హ్మ్.
కూటమి ప్రభుత్వంలో నేను ఎన్నికల ముందు ఎన్నో వేదికల మీద చెప్పాను, అది చేద్దామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అనగలరా?
హ్మ్.
ఇప్పుడు ఏ ఊరు ఎక్కడన్నా సరే ఒక స్టేట్మెంట్ ఇవ్వండి ఇమ్మనండి, ఒక డెబ్బై శాతం మంది మహిళలు మీకు మద్యం వద్దంటే మీ ఊర్లో మద్యం షాపు లేకుండా చేస్తామంటే చాలా ఊర్లో మద్యం షాపులు లేకుండా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి కట్టుబడి ఉంటారా?
హ్మ్.
ఉండరు. చంద్రబాబు నాయుడు గారు కూడా మద్యం తాగొద్దు అన్నమాట అనరు. ఇప్పుడు ఉదాహరణకి మొన్న ఉందండి, ఇంచుమించు జనవరి ఫస్ట్కి మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు థర్టీ ఫస్ట్ నైట్ ఇంచుమించు ఎప్పుడు అమ్మే మద్యం మీద రెట్టింపు మద్యం అమ్మారు.
హ్మ్.
లేదా మొన్న సంక్రాంతి నాలుగు రోజులు కూడా రెట్టింపు మద్యం అమ్మారు. ఏమవుతుంది? తాగడం అలవాటు లేని వాళ్ళందరూ కూడా ఆ థర్టీ ఫస్ట్లో అవ్వచ్చు, సంక్రాంతిలో అవ్వచ్చు, విపరీతంగా తాగుతున్నారు. తాగడం అలవాటు లేని వాళ్ళు విపరీతంగా తాగి, ఆ సరదా కోసం తాగి, సంతోషం వచ్చినా తాగుతున్నారు, కష్టం వచ్చినా తాగుతున్నారు. అది నిత్యం అలవాటు అయిపోతుంది.
హ్మ్.
నిత్యం అలవాటు అయిపోయి రాత్రులు తాగేది మళ్ళీ ఉదయం నుంచి సాయంత్రం వరకు తాగుతున్నారు. ఆఖరికి నరాల బలహీనత వచ్చేసి తాగకపోతే ఏం చేయలేని పరిస్థితి. అలాగే ప్రభుత్వ పథకాలు ఉంది, ఇంచుమించు వారు చెప్పారు తల్లికి వందనం వంద అన్నారు. ప్రతి కుటుంబానికి ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి అన్నారు. ఇప్పటికీ అది అమలు చేయలేదు. ఫ్రీ బస్ అన్నారు, అమలు చేయలేదు. అదే రకంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు, దాని మీద అసలు ఏమీ లేనే లేదు. అదే రకంగా రైతుకి ఇస్తానన్న ఇన్పుట్ సబ్సిడీ లేదు. అంటే ఎక్కువ శాతం మందిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది. కొంచెం మంది కొంచెం రోడ్లు అయ్యేస్తున్నారు పర్వాలేదన్నమాట కొంచెం మంది ఉన్నారు. మొత్తం మీద ఓవరాల్గా ప్రజల్లో అయితే అసంతృప్తి చాలా ఎక్కువగా మొదలైంది ప్రభుత్వం మీద.
హ్మ్. ఓకే. Thank you అండి. ఇది పరిస్థితి. మనం ఎక్స్క్లూజివ్గా ఈయన ఎందుకు జనసేన పార్టీ నుండి బయటకు వచ్చేయాల్సి వచ్చింది, ఇప్పుడున్న ప్రభుత్వాల పనితీరు, వీటన్నిటి మీద కూడా ఎక్స్క్లూజివ్గా క్వశ్చన్స్ వేయడం, దానికి సూటిగా సమాధానం చెప్పడం జరిగింది. ఎక్కడ దాపరకం లేకుండా ధైర్యంగా ప్రతి ఒక్క మాటను కూడా అధికార న్యూస్ వ్యూవర్లకు అలాగే ఆయన అభిమానులకు కూడా తెలపడం జరిగింది. మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత బయట నుండే కాకుండా లోపల నుండి కూడా వస్తుందన్నది ఈయన మాటల్లో మనం ఆలకించడం జరిగింది. వీటన్నింటినీ కూడా ఎవరైతే జన సైనికులు కానీ, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వాలు అంటే తెలుగుదేశం, బీజేపీ కూడా పొత్తే కాబట్టి వీళ్ళందరూ కూడా ఈయన మాటల్ని ఆలకించండి, ఆలోచించండి. వాస్తవాలు ఉంటే అధికార్ న్యూస్లో కామెంట్ చేయండి. Thank you, thank you very much. Me Adhikar.